సాగర్ తన మనుషులందర్నీ కొడుతూ ఉండడం చూసిన దొంగల లీడర్ కోపంతో ఊగిపోతూ తన చేతిలో ఉన్న తుపాకీ అతనికి గురిపెడతాడు. ఒక్కసారిగా పేలిన తుపాకీ సౌండుకి కారులో ఉన్న స్వరూప్ వాళ్ళు ఉలిక్కిపడి తల తిప్పి చూసేసరికి బుల్లెట్ సాగర్ భుజం మీదుగా దూసుకుపోయింది. అది చూసిన జ్యోతి, శ్రావ్య, అఖిల ముగ్గురు గట్టిగా అరుస్తూ పరుగున దగ్గరికి వచ్చారు. అప్పటికీ శాంతించని దొంగల లీడర్, నాతో పెట్టుకున్నందుకు నీకు ఈ శిక్ష తప్పదు అని మరొకసారి ట్రిగ్గర్ నొక్కబోయాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన మురారి వెనక నుండి ఒక బలమైన రాడ్తో లీడర్ తల మీద గట్టిగా కొట్టడంతో అతను అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. ఆ మరుక్షణం అక్కడ మిగిలిన దొంగల పని పట్టిన మురారి పరుగున సాగర్ దగ్గరికి వచ్చేసరికి అతను అప్పటికే స్పృహ కోల్పోవడంతో వెంటనే హాస్పిటల్కి తరలించారు. సిటీలోని ప్రముఖ హాస్పిటల్లో బెడ్ మీద స్పృహలేని సాగర్ పక్కన దిగులుగా కూర్చొని ఉంది అఖిల. ఇంతలో నో అని గట్టిగా అరుస్తూ హఠాత్తుగా పైకి లేచాడు సాగర్. అతన్ని చూసి కంగారుగా దగ్గరికి వెళ్ళిన అఖిల, thank God, ఫైనల్గా నువ్వు స్పృహలోకి వచ్చావు. ఇప్పుడు నీకు ఎలా ఉంది సాగర్? ఎందుకంత గట్టిగా అరిచావు అని ఆందోళనగా అడుగుతూ అతని చేతిని పట్టుకుంది. ఆ మాటకి బలంగా ఊపిరి తీసుకుని, నా నా నాకేమైంది అఖిల? నేను స్పృహ తప్పి ఎంతసేపు అయ్యింది అని జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అడిగాడు సాగర్. నువ్వు ఇరవై నాలుగు గంటలుగా హాస్పిటల్ బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్నావు. నిన్నలా చూసి ఎంతగా భయపడ్డానో తెలుసా అని కన్నీళ్లు పెట్టుకుంది అఖిల. నిజానికి సాగర్కి బుల్లెట్ తగిలిన తర్వాత అఖిల బాగా భయపడిపోయింది. అందుకే అతను స్పృహలోకి వచ్చేంతవరకు బెడ్ పక్కనే కూర్చొని ఎదురుచూస్తూ ఉంది. ఆమెను అలా చూసి తట్టుకోలేని సాగర్, నేను బాగానే ఉన్నాను అఖిల, నువ్వే నాకోసం నిద్రపోకుండా కూర్చొని పేషెంట్లాగా మారిపోయావు. ఇంతకీ ఈ ఏడుపంతా నాకోసమేనా అని ఆమెను డైవర్ట్ చేయడానికి సరదాగా అడిగాడు. అతని మొహంలో కనిపిస్తున్న నవ్వును చిరుకోపంగా చూస్తూ, నీకోసమని నేను చెప్పలేదు కదా, ఏదో జరిగిన దానికి కాస్త భయపడ్డాను అంతే అని బింకంగా చెప్పింది అఖిల. అవునా, నువ్వు ఇంకా నాకోసం ఏడుస్తున్నావేమోనని హ్యాపీగా ఫీలయ్యాను. ఏం చేస్తాం, నా బ్యాడ్ లక్. అయినా నా విషయంలో నీ రాతి హృదయం ఎప్పటికి కరగాలి అని సాగదీసి మరీ అడిగాడు సాగర్.
అంతేలే, నాది రాతి హృదయం, తమరిది దయార్థ హృదయం. అందుకే అర్హత లేని వాళ్ళకి సహాయం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు. ఎన్ని జరిగినా కూడా నీకు బుద్ధి రాదు అని స్వరూప్ని దృష్టిలో పెట్టుకొని అంది అఖిల. అదంతా అయిపోయింది కదా అఖిల, ఇంక వదిలేయ్. ఎంతైనా తెలిసిన వాళ్ళు ప్రమాదంలో ఉంటే ఎలా వదిలేస్తాను? సర్లే, నువ్వింకా ఏడవకు. నిన్నలా చూడటం నా వల్ల కాదు. నీ కంటా కన్నీరు రాకుండా చూసుకోవాలని అనుకున్నాను. కాని ఏదో ఒక కారణంతో నేనే కన్నీళ్లు పెట్టేస్తున్నాను. I'm very sorry అఖిల. ఒక్కసారి నవ్వవా అని రిక్వెస్టింగ్గా అడిగాడు సాగర్. ఇప్పుడంతా బానే ఉంది కాబట్టి నువ్విలాగే అంటావు. అదృష్టం కొద్దీ ఆ బుల్లెట్ రైట్ సైడ్ తగిలింది కాబట్టి సరిపోయింది. అదే లెఫ్ట్ సైడ్ తగిలితే నీ పరిస్థితి ఏంటి? నిన్నే నమ్ముకొని ఉన్నా నా పరిస్థితి ఏంటి? ఇంకెప్పుడు ఇలాంటి గొడవల్లోకి వెళ్ళకు సాగర్, ప్లీజ్ అని దీనంగా అడిగింది అఖిల. ఆమె బాధలో మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా సాగర్ ముఖం ఆనందంతో నిండిపోయింది. ఆమె ముఖంలో చిరునవ్వు చూసిన తర్వాత గాని తనేం మాట్లాడిందో అఖిలకి అర్థం కాలేదు. వెంటనే సిగ్గుతో తల తిప్పుకుంది. అప్పుడే పరిసరాలను గమనించిన సాగర్, ఈ హాస్పిటల్ ఎవరిది? అసలు నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని అడిగాడు. ఇది మురారి ఫ్యామిలీ వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్. ఈరోజు నువ్వు సేఫ్గా ఉన్నావంటే దానికి కారణం మురారి. అతనికి మనం ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఎక్కడెక్కడి నుండో బెస్ట్ డాక్టర్స్ అందర్నీ పిలిపించి ట్రీట్మెంట్ ఇప్పించి నిన్ను రక్షించాడు. లేదంటే పరిస్థితి ఊహించడానికి కూడా కష్టంగా ఉండేది. రాత్రంతా తను ఇక్కడే ఉన్నాడు. ఈరోజు వాళ్ళ తాతగారి బర్త్డే అని పార్టీ కోసం ఏర్పాట్లు చెయ్యాలని, నీకు స్పృహ వస్తే కాల్ చెయ్యమని చెప్పి వెళ్ళాడు అని అప్పటికప్పుడే మురారికి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అఖిల. అదంతా విన్న సాగర్ తనకొక మంచి స్నేహితుడు దొరికాడని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వెంటనే అతన్ని కలిసి కృతజ్ఞత చెప్పాలని అనుకున్నాడు. కాని స్వయంగా మురారీనే అక్కడికి వస్తున్నాడని తెలిసి సైలెంట్ అయిపోయాడు. అనురాగ్ హోటల్ ప్రైవేట్ క్యాబిన్లో కేదార్ మేనకలతో పాటు మరో ముగ్గురు కలిసి పొల్యూషన్ ఫ్రీ గార్డెన్ క్రియేట్ చేయడం గురించి డిస్కస్ చేస్తున్నారు. అదే సమయంలో తన మనుషులతో అక్కడికి వచ్చిన వైభవ్ను చూసి, ఎవరు మీరంతా? అనుమతి లేకుండా ఒకరి ప్రైవేట్ స్పేస్లోకి రాకూడదని తెలీదా? గెట్ లాస్ట్ ఫ్రమ్ here అని గట్టిగా అరిచాడు కేదార్. ఆ మాటకి కోపం వచ్చిన వైభవ్, జస్ట్ షటప్! నా ముందు నోరు రైజ్ చేస్తే ఊరుకోను. నేనెవరో మీకు తెలుసా? వైభవ్, వైభవ్ అగ్నిహోత్రి. మీరంతా ఆ సాగర్కి తోకలే కదా అని సీరియస్గా అడిగాడు.
నువ్వు వైభవ్ అయితే నాకేంటి, వీధి కుక్కవైతే నాకేంటి? నీ తాటాకు చప్పుళ్లకు భయపడటానికి నేనేమీ అల్లాటప్పవాడిని కాదు. కేదారిక్కడ. బయటకు వెళ్ళి ఎవరినైనా నా గురించి అడుగు, కథలు కథలుగా చెప్తారు. అలాంటిది నా హోటల్కి వచ్చి నా మీదే వాయిస్ రైజ్ చేస్తున్నావంటే నీకెంత ధైర్యం అని ఆవేశంతో బుసలు కొట్టాడు కేదార్. అతని పేరు విన్న వైభవ్కి ఒక్కసారిగా గుండెల్లో వణుకు పుట్టింది. కాని తన ఫీలింగ్స్ని బయటకి కనిపించకుండా కవర్ చేసుకుంటూ, నేను సాగర్కి బాబాయిని, ఇన్ని రోజులు వాడితో చేతులు కలిపి మా మీదే ఎకనామికల్ వార్ డిక్లేర్ చేశారు కదా, అందుకు మీ అందరికీ పనిష్మెంట్ ఇస్తున్నాను అని వెనక్కి తిరిగి, ఇంకా అక్కడే నిలబడి ఏం చూస్తున్నారు? వెంటనే ఇక్కడ ఉన్న వాళ్లను బంధించి మన ప్లేస్కి తరలించండి అని ఆదేశించాడు వైభవ్. అతని మాటలకి కోపం వచ్చిన కేదార్, నువ్వు ఎవరైతే నాకేంటి, నా హోటల్కి వచ్చి కిడ్నాప్ చేసేంత సీన్ నీకుందా? దమ్ముంటే మా మీద చెయ్యి చూద్దాం అని తమ మీదకి వచ్చిన మనుషులతో ఫైట్ చేయడం స్టార్ట్ చేశాడు కేదార్. అప్పుడే వచ్చిన రాజేష్, నవీన్ కూడా అతనితో చేతులు కలిపి వైభవ్ మనుషుల మీద విరుచుకుపడ్డారు. అప్పటికే తన మనుషులు గాయపడటంతో ఆగ్రహించిన వైభవ్, ఇప్పటికే మీరు సాగర్తో చేతులు కలిపి మా అగ్నిహోత్రి ఫ్యామిలీకి తీరని నష్టం కలిగించారు. అందుకే మా నాన్నగారైన శరత్చంద్ర గారు మీ అందర్నీ తీసుకురమ్మని చెప్పారు. మర్యాదగా నాతో వస్తే మీ ప్రాణాలు మిగులుతాయి, లేదంటే నాది బాధ్యత కాదు అని హెచ్చరించాడు. వాట్? మీరు శరత్చంద్ర గారి ఫ్యామిలీయా అని కొట్టడం ఆపేసి మరీ షాకింగ్గా అడిగాడు కేదార్. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.